భారతదేశంలో కులము, కుల వివక్ష పుట్టింది కానీ దానికి అంతమైతలేదు. ఇప్పటి వరకు అది చనిపోతలేదు. ఇవి చనిపోవడానికి ఈ దేశంలో వీటిని రూపు మార్చడంలో, కుల వివక్షను రూపు మార్చడంలో ఈ దేశంలో అనేక ధర్మాలు, అనేక గ్రంథాలు, అనేక మతాలు, అనేక సంఘ సంస్కర్తలు వచ్చినా అవి ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండడానికి గల కారణాలు రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి తేవడానికి గల బుద్ధునితో మొదలుకుంటే, మహాత్మా జ్యోతిబా నుంచి మొదలు పెట్టుకుంటే చట్టరూపం దాల్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించి ఇంప్లిమెంట్ చేయండిరా అంటే చట్టసభలకు పంపిస్తే వారి వారి కులాలకు, వారి మతాలకు, వారి అనుయాయులకు పాలనను అందించుకుంటా కుంటు పడేస్తుర్రు. ఈ దేశంలో కుల వివక్షను ఎక్కడ కూడా తీసేసే కార్యక్రమంలో వెనుకబడుతున్నది ఈ పాలనా వ్యవస్థ. ఎన్నడూ పండుగలు, ఉగాది పండుగ నాడు కొంచెం తీపి, కొంచెం చేదు, కొంచెం పులుపు, ఈ విధంగా ఈ పండుగలు చేసుకుంటున్నాం. ఏ లక్ష్యం కోసం అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇడిచిపెట్టి పోయిండో ఈ వ్యవస్థ మీద ఒక ఐడియాలజీని, ఆ మిషన్ ను ఎందుకు జనాల దగ్గరికి, ఎందుకు యువత దగ్గరికి తీసుకుపోవడంలో విఫలమవుతున్నారు అంటే, అంబేద్కర్ సంఘాలు, వివిధ దళిత సంఘాలు, రిజర్వేషన్ల పైన అటువంటి ఎదిగినటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు కూడా ఎందుకు విఫలమవుతున్నారు అంటే, వాళ్ళ వివిధ పార్టీల చెప్పు చేతుల్లో వండుకుంటా వాళ్ళు యొక్క అనాగరికంగా ఉన్నటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయ కక్ష బుద్ధిని ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దిద్దుతున్నారు, రుద్దుతున్నారు. వీళ్ళని ఎక్కడ ఈనాడనిస్తలేరు. సరే, ఆ రోజు ఏం లేని కాడనే ఇంత దూరం తీసుకొచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత పెద్ద రాజ్యాంగాన్ని అందించినాక కూడా ఎందుకు విఫలమవుతున్నారు అంటే, ముఖ్యంగా చెప్తున్నా, స్వార్థం. వారితోటి ఏ విధంగా బదనామవుతాం, ఏ విధంగా రాజకీయ అవకాశాలు రావో. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రాజకీయ అవకాశాల గురించి. ఈ దేశంలో మహనీయుల మిషన్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఐడియాలజీ, ఆయన యొక్క మిషన్ కనుక ప్రాపర్ గా అవగాహన లేకుండా ఎంత దూరం పోయినా పేట మేడలాగా కింద పడాల్సిందే తప్ప స్వేచ్ఛాయుతంగా నిర్ణయాలు తీసుకునే అధికారం నీకు ఉండదు. ఆయన యొక్క ఐడియాలజీని ముందర తీసుకుపోయి పటిష్టంగా ఆయన యొక్క ఈ దేశానికి ఇచ్చినటువంటి సంస్కరణలు, ఆయన యొక్క ఐడియాలజీ, ఆయన నేర్పించిన సూత్రాలను మనం చదువుకోవాలి, ఫస్ట్ మనం పాటించాలి. మనకు అవగాహన లేకపోవడం వల్లనే నామమాత్రంగా అంబేద్కర్ సంఘాలు, నామమాత్రంగా కుల ఉద్యమాలు, నామమాత్రంగా ప్రజా సంఘాలు, ఈ విధంగా పెట్టుకొని ఐడియాలజీని అక్కడే పడేసి వైట్ షర్ట్లు వేసుకొని వివిధ స్టేజ్ల మీద లెక్చర్లు ఇచ్చుకుంటా ప్రజా సమస్యలు ఎక్కడన్నా ఉంటే ఆ సమస్యను గాలికి వదిలేసి ఆయన ద్వారా నేను ఏమన్నా బదనాం అవుతానని చెప్పేసి ఆ సమస్య మీద కనీసం క్వశ్చన్ కూడా చేయని నాయకత్వం అవసరమా? ఈ పండుగ చేసుకోవడానికి నిజంగా నేను అర్హునా కాదనే క్వశ్చన్ చేసుకోవాలి. నిజంగా ఈ మహనీయుల యొక్క ఆశయాలను నువ్వు తీసుకుపోతున్న నిత్యం, నువ్వు మొక్కుతున్న దేవుని సాక్షిగా, నువ్వు గౌరవిస్తున్న తల్లిదండ్రుల సాక్షిగా, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ కాకుండా మహనీయుల వివిధ రకాలుగా చాలా మంది మహనీయులను పూజిస్తుంటారు. ఆ పూజల సాక్షిగా నువ్వు నీ గుండె మీద చేసుకొని వాళ్ళ ఐడియాలజీని ముంగలు తీసుకుపోతున్నావు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నా. అవి విడిచిపెట్టిన నాడు తూతు మంత్రంగా చేసుకున్నటువంటి ఈ పండుగల ఫలితాలు, పండుగల వల్ల ఉపయోగాలు ఎవరికి? ఎవరికి దిక్సూచిని చేయదలుచుకున్నావు? ఏమి నేర్పదలుచుకున్నారు ఈ సమాజానికి? వీళ్ళ తర్వాత కనీసం యువత ఒక క్వశ్చన్ చేసే యువకుడు ఎక్కడ కనబడతలేడు. ఇదా అంబేద్కర్ ఐడియాలజీ, ఇదా బాబు జగజీవన్ రామ్ ఐడియాలజీ, ఇదా మందకృష్ణ మాదిగ గారి ఐడియాలజీ? కనీసం ఒక్కరు కూడా ఈ విధంగా ఈ పే బ్యాక్ టు సొసైటీ అనే కార్యక్రమాన్ని మర్చిపోయి పదవులు అనుభవించి చనిపోతే నెక్స్ట్ వచ్చే తరానికి ఏం సూచనలు చేస్తున్నారు మీరు? ఇది కాదు కదా మహనీయుల ఆశయాలు. కానీ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై జై జగజీవన్, జై మందకృష్ణ మాదిగ. Thank you.